నేనే కాదు, చాలా మంది క్రియేటర్స్ ఐఫోన్ వాడుతూ మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఇకపైన ప్రతి క్రియేటర్ ఈ ఐఫోన్ ని పక్కకు పడేయాల్సిందే. ఎందుకంటే చెప్పడం ఎందుకు, చూపిస్తా. ఈ ఫోల్డ్ సెవెన్ లో డైరెక్ట్ గా మీరు మూడు అప్లికేషన్స్ ని ఒకటేసారి మల్టీ టాస్కింగ్ చేయగలదు. Hey Gemini, plan my Diwali celebration. Hey Gemini, make a thumbnail for Gemini oriented content. So ఇట్లా నేను డే టు డే టాస్క్ అన్నింటిని కూడా జెమినై సహాయంతో చాలా సునాయాసంగా చేయగలను. అంతేకాదు, సర్కిల్ టు సర్చ్ దీని సహాయంతో చిటికలో మీకు కావాల్సిన ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అండ్ విజువల్ గైడెన్స్, జెమినై సహాయంతో కొత్త ఫర్నిచర్ ఏదైనా కొనుక్కున్నా గానీ step to step detailed explanation తోటి మనం ఈ జెమినీ సహాయంతో అసెంబుల్ చేసేయచ్చు. అండ్ ఫోటో మ్యాజిక్ ఏ సహాయంతో రకరకాల పిక్చర్స్ ని మీరు క్రియేట్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు నా హెయిర్ స్టైల్ ని ఆటోమేటిక్ గా నాకు బెస్ట్ హెయిర్ స్టైల్ ని సజెస్ట్ చేయమన్న ఆటోమేటిక్ ఇది సజెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వీటన్నిటికంటే ముఖ్యం, రోజు కొన్ని వందల మెయిల్స్ వస్తాయి, వాటన్నిటిని కూడా ఇది చాలా సింపుల్ గా సమరైజ్ చేయగలదు. ఏంటి ఇవన్నీ చేస్తానంటే నమ్మట్లేదా? సింపుల్, మీ IPhone లో కూడా ట్రై గెలాక్సీ అనేటువంటి వెబ్సైట్ లోకి వెళ్ళిపోండి. అందులో మీరు వన్ యూఐ ఎయిట్ ని and at the same time Tri Galaxy features అన్నిటిని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ట్రై చేయండి ట్రై గెలాక్సీ.